Hello everyone, welcome to my channel Kalpanaraj-guna. ఇది న్యూ ఛానల్ అండి. 1.5 మంత్ అవుతుంది నేను ఛానల్ స్టార్ట్ చేసి. ఇప్పటి వరకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఫస్ట్ వీడియో ఇది. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో మీ పిల్లలకి అనేసి ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో ఏంటంటే, మా చిన్నుకి స్కూల్లో సెమినార్ టాపిక్ ఒకటి ఇచ్చారు, talk about your favourite festival అనేసి. ఇంకా ఆ టాపిక్ వచ్చేసి ఊరికే మామూలుగా ఓరల్గా చెప్పడం కంటే కూడా చార్ట్ ప్రెజెంటేషన్ కూడా బాగుంటుంది అనేసి, లాస్ట్ టైం ఇచ్చిన టాపిక్కి చార్ట్ ప్రెజెంటేషన్ ఏం అవసరం లేదు, అందుకు ఇవ్వలేదు. ఇంక ఇప్పుడు ఫెస్టివల్ గురించి కాబట్టి అందులో మా చిన్ను ఏ ఫెస్టివల్ గురించి చెప్తావు నాన్న అంటే, ఇంకా సంక్రాంతి గురించి చెప్తాను అనేసి అన్నాడు. నాకు కైట్స్ ఫెస్టివల్ ఇష్టం అనేసి. ఇంకా సరే దాని గురించి ఒక ఫ్యూ వర్డ్స్, ఒక 4 to 5 lines నేర్పించాను. ఇంకా టాపిక్ చెప్పేశాక ఇంకా చార్ట్ ప్రెజెంటేషన్ కూడా ఇస్తే బాగుంటుంది కదా అనేసి ఐడియా చేసుకొని ఇంక ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఏం చేయించలేదు. ఇప్పుడు మా చిన్న ఫస్ట్ క్లాస్ జాయిన్ అయ్యాడు. ఇంక ఎల్కేజీ యూకేజీలో ఇలాంటివి ఏం ఎప్పుడు చేయించలేదు. ఎప్పుడో నేను చదువుకున్న టైంలో ఏమైనా చేశానేమో కూడా నాకు గుర్తులేదు. ఇది ఫస్ట్ టైం అనమాట మా చిన్ను కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నాకైతే పెద్దగా వీటి గురించి ఐడియా అయితే లేదు. కొన్ని యూట్యూబ్లో సెర్చ్ చేశాను, కొన్ని ఓన్గా నేను క్రియేట్ చేసుకొని చేస్తున్నాను అనమాట. ఇది దీనికోసం నేను ఇక్కడ చార్ట్తో ఎలా ప్రిపేర్ చేస్తున్నా, ఫస్ట్ ఒక బోర్డు టైప్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నా అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. డైరెక్ట్గా చార్ట్ మీద మనం ప్రిపేర్ చేయలేము, దానికి బేస్ కావాలి మనకు ఒకటి. మామూలుగా థర్మోకోల్ షీట్స్ తెచ్చుకుంటాం మనము, కానీ ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఈ సైజులో మీడియం సైజులో వచ్చేసి ఒక కార్డ్బోర్డ్ బాక్స్ ఉన్నింది. ఆ బాక్స్ నేనైతే కట్ చేసి మొత్తము ఇంకా అందులో ఉన్న ఈ పెద్ద పార్ట్ని ఇలా తీసుకొనేసి దాని మీద ఈ చార్ట్ని అనేది ఫోల్డ్ చేసుకొనేసి 2 సైడ్స్కి ఇలా ప్రిపేర్ చేశాను అనమాట బోర్డు నేను వచ్చేసి. ఇంకా దాని మీద ఇంకా ఇలా మనకి ఏం కావాలంటే, సంక్రాంతి అంటే మనం సంక్రాంతికి ఏమేం చేస్తాము, కంపల్సరీ ఫస్ట్ భోగికుండ పెడతామన్నమాట. ఇంకా అందుకు భోగికుండ పెట్టేసి ఇంకా దాని మీద మనము పొంగు అవన్నీ పెట్టేస్తామన్నమాట. ఇంకా అటువైపు ఇటువైపు వచ్చేసి చెరుకు గడలు పెట్టేశాను. ఇంకా మెయిన్గా సంక్రాంతి అంటే ఇంకా భోగి తర్వాత మనం సంక్రాంతి రోజు మంచిగా ముగ్గులు వేసుకుంటాము. ఇంకా అలాగా ముగ్గులు కూడా ఎలా చేశానంటే అటువైపు ఇటువైపు సైడ్స్ కార్నర్స్లో వేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్వీట్స్ కూడా పెట్టాను అనమాట. స్టార్టింగ్లో సైడ్స్కి కార్నర్స్లో పెట్టాను అనమాట స్వీట్స్ అటువైపు ఇటువైపు. ఇంకా మధ్యలో వచ్చేసి ఒకటి మెయిన్ కుండ ఉంటుంది కదా, కుండ పైన మనం మామూలుగా ముగ్గు ఎలా వేసుకుంటామో అలా ముగ్గు పెట్టేసి ముగ్గు కింద భోగి కుండ పెట్టాను అనమాట. ఇంకా అలా పెట్టేసి ఇంకా అక్కడక్కడ ర్యాండమ్గా కైట్స్ పెట్టాను. కైట్స్ కూడా మస్ట్ అండ్ should కాబట్టి సంక్రాంతికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా వీళ్ళ స్టేజ్కి ఇంకెంతకంటే మనం ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా it's enough అనిపించింది అనమాట. ఇంకా చేసి ఇక్కడ కాపేసాను అనమాట. ఇంకా వాటికి మంచిగా సెట్ అయ్యే కలర్స్ అన్నీ కూడా వేసి స్టార్టింగ్ అయితే బెలూన్స్ అలా మామూలుగా డెకరేషన్, స్టార్టింగ్ డెకరేషన్ ఉంటుంది కదా, ఆ డెకరేషన్ అయితే చేశాను. కొంచెం బెలూన్స్ అనుకోవచ్చు, లైట్స్ అనుకోవచ్చు అవి. ఇంకా అలా డిజైన్ చేశాను అనమాట. ఫస్ట్ బార్డర్ లైన్ వేసేసాక చుట్టూ కూడా ఇంకా అలా చేశాను. ప్రిపేర్ చేయాలని కానీ వీడియో చేయాలని కానీ అసలు అనుకోలేదు ఫస్ట్. ఇంకా ఓరల్గా ఎలాగో నేర్పించేసాం కదా ఎందుకులే అనేసి అనుకున్నాను. కానీ చార్ట్ ప్రెజెంటేషన్ అంటే వీటికి మార్క్స్ ఉంటాయి అన్నమాట. ఈ మార్క్స్ అన్నీ కూడా ఫైనల్గా ఫస్ట్ ఇయర్ లాస్ట్లో వచ్చేసి ఈ మార్క్స్ యాడ్ చేస్తారనమాట. నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేయడానికి దీనికి పనికి వస్తుంది. సో కొంచెం ఒక 2 మార్క్స్ వచ్చినా యాడ్ అవుతాయి కదా అన్నట్టు ఇంకా ఐడియా చేసుకొని సడన్గా చేశాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితో ప్లాన్ చేసుకొని చేసినవి ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి భోగికుండ మీద నురుగు వచ్చేసి కాటన్ పెడదాం అనుకున్నాను. సడన్గా కాటన్ కూడా లేదనమాట. ఇంకా పోన్లే అనేసి వైట్ క్రేయాన్తో వేసాను. అంత పెన్సిల్తో నీట్గా రాలేదు, అందుకు ఇంకా వైట్ క్రేయాన్ యూస్ చేస్తే థిక్గా వేసేస్తే బాగానే వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ అటు ఇటు సైడ్స్కి ముగ్గులు వేసేసి ఇంకా అంతా కూడా అయిపోయాక ఫినిషింగ్లో లాస్ట్లో హ్యాపీ సంక్రాంతి అని కూడా రాసామన్నమాట. ఇంకా బాబు ఓరల్గా అయితే బాగా ప్రిపేర్ అవుతున్నాడు, బాగా చెప్తున్నాడు. కానీ వాళ్ళకు ఊరికే ఓరల్గా మన మీద బై హార్ట్ చేపిస్తే అర్థం కాదు. ఇలా చార్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం వల్ల పిల్లలకు కూడా అది మెమరీలో బ్రెయిన్లో గుర్తుండిపోతుంది అనమాట. ఇంకా దానికోసం అనేసి ఇంకా అప్పటికప్పుడు సడన్గా ఈ థాట్ వచ్చి చేసేసాను అనమాట. అంత బాగా వచ్చిందని నేను చెప్పలేను, అంటే అంత బాగా లేదు, అంత బాగా లేకుండా కూడా లేదనమాట. పర్లేదు బాగానే వచ్చింది, ప్రెజెంటేషన్ ఇవ్వగలిగేలాగైతే వచ్చింది అనిపించింది అనమాట. మీకు ఫైనల్ అవుట్పుట్ కూడా చూపిస్తాను. అంత క్లియర్గా అయితే నేను తీయలేదు కానీ పర్లేదు, అవుట్పుట్ అయితే నేను మీకు చూపిస్తాను. సో మీరు కూడా మనకు వచ్చిన దాంట్లో మనం చేసి మన పిల్లల్ని హ్యాపీ చేయొచ్చు. మా చిన్న అయితే అమ్మ నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది, నేను ఎప్పుడు ఇలాంటివి చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా స్కూల్కి తీసుకుపోతున్నా అనేసి. సో చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ మార్క్స్ గురించి వాటి గురించి పక్కన పెడితే పిల్లల్లో కూడా అలాగే ఈ మొబైల్ చూడడము ఇలాంటివి తగ్గుతాయి.
క్రియేటివ్ స్కిల్స్ పెరుగుతాయి.
ఏదో మామూలుగా అయినా ట్రై చేస్తుంటారు కదా చిన్న చిన్నవైనా అనేసి చేస్తున్న మామూలుగానే చిన్న డ్రాయింగ్స్ ఇలాంటివి కూడా బాగా చేసుకుంటాడు, నేనే చేస్తాను అనేసి అన్నాడు. కానీ ఇంకా స్కూల్కి తీసుకెళ్ళేది కదా అనేసి నేను చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఫర్గివ్ మీ.